సాఫ్ట్వేర్లో వీకెండ్ అంటే ఖచ్చితంగా ఒక ట్రిప్ వేయాల్సిందే. ఇలా వీకెండ్ వచ్చిందా బండి టైర్లు మన కాళ్ళు రెండు మాట వినవు. ఇలా వైజాగ్ నుంచి కాకినాడ వెళ్దాం అని అనుకుంటే ఎన్ఏడి దగ్గరలో చిన్న యాక్సిడెంట్ అయితే అయ్యింది. లక్కీగా ఎవరికి అయితే ఏం కాలేదు, కానీ ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆర్టీసీ బస్సులు, లారీలు అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. సరే అసలు ఎందుకు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్ టు రాజమండ్రి ప్లాన్ చేస్తే మా వాడైతే కాకినాడ రండి, నేను పనిచేసిన ship అయితే ఈరోజు వచ్చింది కాకినాడలో అని చెప్పేసి పోర్టుకి రమ్మన్నాడు. సరే అని చెప్పేసి పాసలు తీసుకుని పోర్టుకి వెళ్తే మొత్తం అంతా తిరిగేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం ఆ రోజు అయితే. చాలామందికి చిన్నప్పటి నుంచి ఒక డౌట్ అయితే ఉంటుంది. కొంతమంది ఇంటర్మీడియట్లో తెలుసుకుంటే కొంతమంది ఇంజనీరింగ్లో తెలుసుకుంటారు. అదేంటంటే ఇంత పెద్ద ship అసలు ఎలా ములగకుండా ఉంటుందని చెప్పేసి దీన్నే బయాన్సీ ఫోర్స్ కానీ బయాండ్ ఫోర్స్ అని అంటారు. మీరు ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో కానీ ఇంజనీరింగ్లో చదువుంటారు. అదే మెకానికల్ ఇంజనీర్స్ అయితే జీవితాంతం చదువుతూనే ఉంటారు. Ship హ్యాలోగా ఉండడం వల్ల దాని డెన్సిటీ అనేది lesser than the sea water ఉండడం వల్ల తేలుతూ ఉంటుంది. మీకు బయాన్సీ ఫోర్స్ అనేది మీరు ఇంటర్మీడియట్లో చదివితే మీకు ఖచ్చితంగా తెలుస్తుంటుంది. మీకు కానీ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు దూరంగా ఒక కనిపిస్తున్నాయి కదా ఒక చిన్న చిన్న షిప్పుల్లాగా, అవే టగ్స్ అంటారు. ఆ టగ్స్ వల్ల చాలా చాలా యూజ్ ఉంటుంది. ఆ టగ్స్ లేకపోతే పెద్ద ship ఏమీ రాలేవు. ఎండ అయితే బీభత్సంగా ఉంది, అసలు చూడలేకపోతున్నాను. లాస్ట్కి మొత్తానికి ఒక పైలట్ లాంచ్లోకి వెళ్తాం. ఈ పైలట్ లాంచ్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలా రిస్కీ ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో, చాలా సీ కింద పడ్డామంటే ఇంకా స్విమ్మింగ్ వస్తే పర్లేదు కానీ లేకపోతే ఇంక మునిగిపోవడమే. ఎవరైనా అంటే హెల్ప్ చేస్తారు. అక్కడ దిగినప్పుడు కూడా మనకి టైర్ ఉంటుంది, అక్కడ పక్కన ఉన్నది కదా ఒక టైర్. జనరల్గా నాకు కొంచెం అలవాటు లేదు కాబట్టి నేను ఏదోలా దిగుతున్నాను, కానీ వాళ్ళైతే ఫుల్ దూకేస్తూ ఉంటారు, నడుస్తూ నడుస్తూ వెళ్ళిపోతారు వాళ్ళు. సో దానికైతే రిస్కే ఉండదు, అలవాటు అయిపోతుంది ఉండి ఉండి. సో ఇదే పైలట్ లాంచ్. మీరు ఏ పెద్ద ship చూసుకున్నా మనకి సేఫ్టీ ఫస్ట్ అని ఉంటుంది, పెద్ద పెద్దగా సేఫ్టీ ఫస్ట్ అని ఉంటుంది. మీకు ship మునిగిపోయినా సరే మనకి సేఫ్టీయే ముఖ్యం. మన సేఫ్టీ క్రూ ఏదైతే ఉందో ఆ సేఫ్టీయే ముఖ్యం. ఎందుకంటే హ్యూమన్ లైఫ్ అనేది చాలా వాల్యుబుల్ కాబట్టి ప్రతి ఒక్క దగ్గర సేఫ్టీ అనేది ఖచ్చితంగా పాటిస్తారు. ఇక్కడ ఎవరో చేపలు పట్టేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు పోర్ట్లోకి అయితే అలా ఉండదు, కాకపోతే వీళ్ళు ఆ కింద నుంచి వచ్చేస్తూ ఉంటారు. సో ఎవరైనా కస్టమ్స్ వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా ఫుల్ తిట్టి వేసుకుంటారు గట్టిగా, కానీ వీళ్ళు అలా వచ్చేస్తూ ఉంటారు. సో మనం మెకానికల్ ఇంజనీర్స్ కదా, లాస్ట్కి లోపలికి వెళ్ళిన తర్వాత చూడాల్సింది engine రూమే. లాస్ట్ ఆ engine room ఎంత చిన్నగా ఉందంటే చాలా చాలా చిన్నగా ఉంది. ఎందుకంటే పైలట్ లాంచ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. సో ఈ ship engine అయితే నేను మీకు చూపిస్తాను. యాక్చువల్గా కొన్ని అయితే రికార్డ్ చేయకూడదు, అందుకే కొన్ని కొన్ని రికార్డ్ చేయలేదు. ఎందుకంటే ఇంజిన్స్లోని కొన్ని నెంబర్స్ అయితే ఉంటే అవి అయితే రికార్డ్ చేయకూడదు మనం. సో అందుకే నేను రికార్డ్ చేయలే. ఇప్పుడే మూమెంట్కి వెళ్ళి వచ్చిందంట. మూమెంట్కి వెళ్ళి వచ్చిన తర్వాత హీట్ అయితే ఫుల్ ఉంది. అసలు ఎంత హీట్ అంటే మీరు భరించలేరు. బయట ఉన్నదానికి డబల్ ఉంటుంది. ఇంక నేను బయటకైతే అయితే వచ్చేసాను. ఇదైతే డెక్. సో ఎవరైతే క్యాప్టెన్ పట్టుకెళ్తారో ఇందులో ఉండే వాళ్ళు మాస్టర్స్ అంటారు. సో ఇవి ఏదైతే నడుపుతున్నారో వాళ్ళు మాస్టర్స్ అంటారు. పెద్ద ship నడిపే వాళ్ళని కెప్టెన్ అంటారు. సో ఈ మాస్టర్ ఏం చేస్తారంటే క్యాప్టెన్స్ని పట్టుకెళ్తుంటారు. ఇది మూమెంట్లు చేసే షిప్స్ అనమాట. సో ఈ మూమెంట్ అంటే మీకు తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ మూమెంట్ అంటే మీకు తెలిస్తే అసలు ఇవి ఏ పని చేస్తే తెలుస్తుంది. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. కొంచెం డేంజరస్గా ఉన్నా మరి వెళ్ళాల్సిందే, తప్పదు ఇంత దూరం వచ్చిన తర్వాత. సో మనం ఎక్కుతుంటే ship అయితే కొంచెం పైకి కిందకు ఊగుతూ ఉన్నది, ఎందుకంటే కొంచెం వేవ్స్ ఉన్నాయని చెప్పేసి. మీరు కానీ సీలో ఒకేసారి సునామీస్ గట్రా అలాంటివి వచ్చాయంటే సడన్ మ్యాక్సిమం ఇంటిమేషన్ అయితే ఉంటుంది, కానీ సడన్గా వస్తూ ఉంటే కొన్ని కొన్ని దగ్గరలో అక్కడ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. సో మనం అయితే ఒక ship నుంచి ఇంకో ship మారుతున్నాం, ఎందుకంటే ఆ ఒక షిప్లో అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో దానివల్ల ఆ షిప్లోకి వెళ్తున్నాం. సో చూసారు కదా, చాలా చాలా సేఫ్టీ అనేది చాలా దారుణంగా మెయింటైన్ చేయాలి. సేఫ్టీ షూస్ వేసుకోవాలి, హెల్మెట్ వేసుకోవాలి, ప్రతి ఒక్కటి. మీరు engine లో వర్క్ చేస్తే ఖచ్చితంగా గోగుల్స్ పెట్టుకోవాలి. మళ్ళీ సౌండ్ వినకుండా ఇయర్స్కి ఒకటి ఉంటుంది, అది ఒకటి పెట్టుకోవాలి. ఇవన్నీ పాటిస్తేనే మీరు మెరైన్ ఫీల్డ్లో ఉండగలరు. చూసారు కదా, ఏ మాత్రం కాలుకి తగిలిందంటే ఇంకా కాలు మొత్తం తీసేయాల్సి ఉంటుంది, ఇంక సెప్టిక్ అయిపోతుంది అంతే. సో ఇంకొకటి బెస్ట్ పాయింట్ ఏంటంటే ఎక్కడైనా సరే రస్ట్ పట్టిందంటే ప్రతి ఒక్కటి కూడా చ- మొత్తం చిప్పింగ్ చేస్తారు. అంటే దాన్ని కొట్టేసి మొత్తం అంతా తీసి దాని తర్వాత పెయింట్ వేసేస్తూ ఉంటారు డైలీ. అంటే ఒక వీక్లీ వన్స్ అయినా సరే వీళ్ళకి ఖచ్చితంగా ఈ చిప్పింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. మనమైతే ఇప్పుడైతే చికెన్ సారీ కిచెన్ కిచెన్ అయితే చూద్దాం. సో ఈ షిప్స్లో చూసారు కదా, అక్కడైతే వండుతారు. మొత్తం అంతా ఎలక్ట్రికే ఉంటుంది. ఫస్ట్లోని గ్యాస్ స్టవ్స్ అయితే యూస్ చేసేవారు వీళ్ళు. స్టెప్స్ చూసారు కదా, చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంచుకుంటారు వీళ్ళు. ఇప్పుడు మనం ఏదైతే ఎక్కుతున్నామో దాన్ని డెక్ అంటారు. కిందనంతా రూమ్స్ అనమాట. ప్రతి దానికి ఒక్కొక్క నేమ్ అయితే ఉంటుంది. ఈ డెక్ అనేది చాలా చాలా చిన్నగా ఉంది. నేను చాలా షిప్స్లో ఎక్కాను కానీ ఈ డెక్ అనేది చాలా చిన్నగా ఉంది. ఓన్లీ ఒక సింగిల్ లేదంటే ఇద్దరు పర్సన్స్ మాత్రమే పనిచేసే అంత అవైలబిలిటీ అనమాట డెక్ది. ఎందుకంటే ఒక్కొక్క ship ఒక్కొక్కలా ఒక్కొక్క దగ్గర నుంచి వచ్చి ఉంటుంది. ఒకటి జపాన్ నుంచి వస్తే, ఒకటి చైనా నుంచి వస్తే, కొన్ని ఇండియా నుంచి వస్తే. సో పక్కన ఏంటంటే మాస్టర్ అయితే మా ఫ్రెండ్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మేమైతే ఎలా యూజ్ చేస్తామని చెప్పి. మా పక్కన ఎవరైతే ఉన్నారో తను కూడా జూనియర్, డ్రెస్ చేసుకున్నాడు తనైతే జూనియర్. మేమేం చెప్తున్నామో ప్రతి ఒక్కటి కూడా కాన్సన్ట్రేట్గా వింటున్నారు. యాక్చువల్గా ఎమర్జెన్సీ టైంలోనే షిప్స్కి ఫ్లైట్స్ చాపర్స్ వస్తాయి కదా, అక్కడ ఉన్న చూసారా ఎల్లో కలర్ సర్కిల్, అక్కడే చాపర్ వచ్చి ల్యాండ్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ship ఒకవేళ మునిగిపోతుంది, ఒక ఎమర్జెన్సీ వచ్చిందంటే ఖచ్చితంగా చాపర్ అనేది వస్తుంది, అది మినిట్స్లో వచ్చేస్తుంది. ఇదైతే వాష్రూమ్. మా వాడికి అయితే భయం వేసిందంటే వాష్రూమ్లో సీ వాటర్ వచ్చేస్తుంది అని చెప్పేసి. యాక్చువల్గా సీ వాటర్ అనేది పైకి రాదు, ఎందుకంటే ఎందుకంటే మన ఇంట్లో ఎలాగైతే స్టోరేజ్ ట్యాంక్స్ ఉంటాయో ప్రతి ఒక్క దానికి కూడా ట్యాంక్ ఉంటుంది. వీళ్ళైతే సీలో కూడా డంప్ చేయరు, అది మళ్ళీ పోర్టుకు వచ్చిన తర్వాత అన్లోడింగ్ చేస్తారు. ఆ యూరిన్ వేస్ట్ కానీ ఏదైనా ఉన్న ఎక్స్ మొత్తం వేస్ట్ ఫుడ్ వేస్ట్ అయినా సరే పోర్టుకు వచ్చిన తర్వాత మాత్రమే అది డంప్ చేస్తారు. సీలోని వెళ్ళి వదిలేస్తారు, లేదంటే కింద పడిపోతుంది అనేది తప్పు అసలు, అలా ఏం చేయరు అసలు. మొత్తానికి మళ్ళీ డెక్ మీదకి వచ్చేసాం.
సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే left side of the ship is called port అంటారు, right side of the ship is called starboard అంటారు. ఎందుకంటే ఈ బేసిక్ కాన్సెప్ట్ అనేది తెలిస్తే మీకు engine room లోకి వెళ్ళిన తర్వాత మీకు కొంచెం అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం అయితే engine room లోకి వెళ్తున్నాం, చూపిస్తున్నారు కదా engine room. Engine room అయితే చాలా చాలా పెద్దగా ఉంటుంది. ఈ engine room దగ్గర దగ్గర త్రీ ఫ్లోర్స్, మనకి త్రీ ఫ్లోర్స్ అలా ఉంటుంది, టూ టు త్రీ ఫ్లోర్స్ అలా ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద షిప్స్ అయితే ఇంకా నేనైతే చూపిస్తాను. నేను వెళ్ళిన ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోలో నేను ఒక పెద్ద షిప్స్కి వెళ్ళా. పెద్ద ship engine వచ్చేసరికి ఒక సెవెన్ ఫ్లోర్స్ ఉంటుంది. సో అదొక కార్గో engine అనమాట, కార్గో ship సారీ. సో ఇదైతే చూస్తున్నారు కదా మీరు. మనకి షిప్స్లోని చాలా చాలా టైప్స్ ఉంటాయి. ఇది ఒకటి వచ్చేసరికి మూమెంట్ చేస్తాయి అనమాట. ఈ టగ్స్ వచ్చేసరికి మూమెంట్స్ ఉంటాయి. అసలు ఈ మూమెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు పెద్ద షిప్లు ఏవైతే ఉంటాయో పోర్ట్లోకి రావాలంటే డైరెక్ట్గా రావడానికి వాళ్ళకి రైట్ ఉండదు. అలాగే డైరెక్ట్గా వచ్చి పోర్ట్లోని సెటిల్ అవ్వడానికి కూడా వాళ్ళకి, ఎందుకంటే ఒక ship టర్న్ చేయడానికి అసలు అవ్వదు. అవి ఒక ship అనేది స్ట్రైట్గా ఫ్రంట్కి వెళ్తుంది లేదా స్ట్రైట్గా బ్యాక్కి వెళ్ళడం మాత్రమే షిప్కి తెలుసు. ఒక పెద్ద పెద్ద వెజల్స్కి టర్నింగ్ తిప్పాలి, ఇలా పోర్టుకి తేవాలంటే అసలు చాలా కష్టం అనమాట, తిప్పలేవు, చాలా కష్టం. అలాంటి టైంలోనే ఈ టగ్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ టగ్స్ వెళ్ళి ఏం చేస్తాయంటే రెండు టగ్స్ వెళ్ళి అటుపక్క ఇటుపక్క ఫ్రంట్ బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి తీసుకొస్తాయి అనమాట. దాన్ని మూమెంట్ తీసుకొచ్చి పోర్టు దగ్గర పెడతాయి. మీకు ఖచ్చితంగా మూమెంట్ని ఎప్పుడో రోజు చూపిస్తాను నేనైతే. సో చాలామంది మూమెంట్ అనుకుంటే సిట్టింగ్ అనుకుంటారు, కాదు. మనకి ఏదైతే రైట్ సైడ్లో చూసారో అదైతే కంట్రోల్ ప్యానల్స్. మనకి ఇప్పుడు ఏదైనా ఒక ఎమర్జెన్సీ వచ్చింది, లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఒక engine లో ప్రాబ్లం వచ్చింది, ఒక ఐటెం అంటే ఇప్పుడు ఒక పంపులో ప్రాబ్లం వచ్చింది అనుకుంటే ఆ పంపుకి ఉన్న కట్ ఆఫ్ అంటే ఉన్న ఎలక్ట్రిసిటీని కట్ ఆఫ్ చేస్తారు. కట్ ఆఫ్ చేసి ప్రతి ఒక్కటి కూడా కంట్రోల్ ప్యానల్లో జరుగుతుంది. అక్కడ కట్ ఆఫ్ చేసి అప్పుడు అది మళ్ళీ రీప్లేస్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా ఆన్ టైం రీప్లేస్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కసారి ఏదైనా ప్రాబ్లం వచ్చి రీప్లేస్ అవ్వలేదంటే దానివల్ల వీళ్ళు మూమెంట్ చేసినప్పుడు చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. అది ఎమర్జెన్సీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనకి ఈ టగ్స్లోని టూ ఇంజిన్స్ ఉంటాయి. మీకు ముందే చెప్పాను కదా పోర్ట్ స్టార్ బోట్ అని. పోర్ట్లో ఒక engine ఉంటుంది, స్టార్ బోట్లో ఒక engine ఉంటుంది. చూస్తున్నారు కదా. మనం ఇంకా కిందకి వెళ్తాను. ఇది వచ్చేసరికి దగ్గర దగ్గర త్రీ ఫ్లోర్స్ ఇంజిన్లా ఉంది, చూసారు కదా. కానీ చాలా చాలా సేఫ్టీ అనేది పాటించాలి. మనకి ఎప్పుడైతే చాలామంది అనుకుంటారు పోర్ట్ మనకు ఒక engine వేసుకుని వెళ్ళిపోవచ్చు కదా, ఇంకో engine సేఫ్టీగా ఉంటుందా అని చెప్పేసి, కాదు. ప్రతి రెండు ఇంజిన్స్ కూడా రన్ అవుతూనే ఉంటాయి. ఒక engine ఫెయిల్ అయినా సరే ఖచ్చితంగా వీళ్ళు ఆగిపోతారు. ఆ ఒక ఇంజిన్తో వెళ్ళొచ్చు, కాకపోతే ఒక ఇంజిన్తో వెళ్ళరు వీళ్ళు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక engine ఇంకో engine కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫుల్ స్టక్ అయిపోతుంది అక్కడ. సో మనమైతే ఇప్పుడైతే రూమ్లోకి వచ్చేసాం. షిప్లోని రూమ్ ఇది టగ్లో రూమ్. యాక్చువల్గా షిప్లో రూమ్ కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ రూమ్స్ కూడా ఎలాగంటే ఇప్పుడు ఇండియన్ టగ్స్ ఇండియన్ వెజల్స్ అయితే ఒకలా ఉంటాయి, ఇండియన్ ఇండియన్ కాకుండా జపనీస్ అయితే ఒకలా ఉంటాయి, చైనీస్ అయితే ఒకలా ఉంటాయి. రిక్వైర్మెంట్స్ అంటే హైట్ రిక్వైర్మెంట్స్ బట్టి వాళ్ళు బట్టి ఉంటాయి. సో మనమైతే బయటకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం పెద్ద షిప్కి అయితే వెళ్ళాలి.
సో బయటకు వచ్చేసాం. ఇదైతే కోల్ ఏదైతే వస్తుందో మనకి షిప్లో కోల్ ఏదైతే వస్తుందో కంటైనర్ బెల్ట్ ద్వారా వెళ్తూ ఉంటుంది. అదైతే తీసుకుని కంటైనర్ బెల్ట్లో పంపిస్తుంటుంది. చూసారు కదా, ఇదంతా కంటైనర్ బెల్ట్. ఏదైతే కోల్ ఏదైతే ఏదైతే ఉందో అది చూసారు కదా, క్రెయిన్స్ అవన్నీ కూడా. సో అవి తీసి డంప్ చేస్తూ ఉంటాయి లారీలో కానీ లేదా కంటైనర్ బెల్ట్లో కానీ. కొన్ని కొన్ని సకింగ్ మిషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో మనం ఆ పెద్ద షిప్లోకి అయితే వెళ్దాం. ఇందులోనే మా ఫ్రెండ్ అయితే వర్క్ చేస్తున్నాడు. ఇదైతే యుఎస్ నుంచి వచ్చింది. యుఎస్ నుంచి ఇప్పుడైతే అన్లోడింగ్ చేసుకుని మళ్ళీ కెనడా అయితే వెళ్ళిపోతుందంట. సో మనకు లక్కీగా మా ఫ్రెండ్ అయితే ఇందులో ఉండడం వల్ల లోపలికి వెళ్తున్నాం. చూసారు కదా, ఇదైతే అన్లోడింగ్ అవుతుంది. అన్లోడింగ్ అవ్వడానికి కూడా ఒకప్పుడు ఫస్ట్లో అయితే దగ్గర దగ్గరగా for two days to three days పట్టేది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీస్తో అన్లోడింగ్ అనేది చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మా ఆవిడైతే engine room చూపించడానికి రండి అన్నాడు. సరే కదని చెప్పేసి engine రూమ్లోకి వెళ్ళాం. చూస్తే ఒకేసారి చాలా చాలా ఎంత అంటే ఈ engine room మొత్తానికి దగ్గర దగ్గర క్రూ చాలా తక్కువ. ఈ జూనియర్ ఇంజనీర్ ఇంత వర్క్ చేయాలంటే ఇంత పెద్ద షిప్లోని చాలా చాలా కష్టం. ఎందుకంటే మీరు అనుకుంటారు అంతా చాలా క్లీన్గా ఉంది కదా, మీరు ఏం వర్క్ చేస్తారని చెప్పి. కాకపోతే ఇందులోని ఎప్పటికప్పుడు రీప్లేస్మెంట్ చేయాల్సిన ఐటమ్స్ అనేవి ఎప్పటికప్పుడు ఉంటాయి. ఇప్పుడు ఒక వెజల్ రన్ అవుతుందంటే దానికి ఆయిల్ లీకేజెస్ ఉంటాయి. ఆయిల్ లీకేజెస్ చూడాలి, ప్రతి ఒక్కటి కూడా ఆన్ టైం చూడాలి. ఒక సిక్స్ టు ఫైవ్ ఫ్లోర్స్ నుంచి పైకి రావాలి, కిందకి రావాలి, ప్రతి ఒక్కటి కూడా చేయాలంటే చాలా చాలా కష్టం అసలు. చాలామంది అనుకుంటారు సీలోని మంచి మనీ వస్తుంది, మంచి శాలరీస్ ఉంటాయని చెప్పేసి. దాంట్లో బోల్డ్ అనే కష్టాలు కూడా ఉంటాయి. ఇవి చేయలేక మానేసి వెళ్ళిపోయిన ఫ్రెషర్స్ నేను చాలా చాలా మంది చూశాను. చూశారు కదా, ఇంత పెద్ద ఇంజన్స్కి నువ్వు నువ్వు ఒక్కడే రెస్పాన్సిబిలిటీ ఉండాలి. నీకు ఆల్ చీఫ్ ఉంటాడు, కానీ చీఫ్ అయితే ఏం చేయడు. చీఫ్ ఇంజనీర్ ఉంటాడు, సెకండ్ ఇంజనీర్ ఉంటాడు, థర్డ్ ఇంజనీర్ ఉంటాడు, ఫోర్త్ ఇంజనీర్ ఉంటాడు. కాకపోతే అంత పని ఫోర్త్ ఇంజనీర్ మీద లేకపోతే జూనియర్ ఇంజనీర్ మీద పడుతుంది. ఆయిలర్, జూనియర్ ఇంజనీర్ కానీ ఆయిలర్ అని కానీ అంటూ ఉంటారు వాళ్ళని. వాళ్ళు లోయెస్ట్ డెసిగ్నేషన్ అనమాట ఒక షిప్లోని. సో ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మ్యాక్సిమం ఫోర్త్ ఇంజనీర్ తినే రిజాల్వ్ చేసుకుంటూ ఉంటారు. పేపర్ వర్క్ ఏదైతే ఉంటారో పేపర్ వర్క్ ప్రతి ఒక్కటి కూడా చీఫ్ ఇంజనీర్, సెకండ్ ఇంజనీర్ అయితే చూసుకుంటారు. సో engine రూమ్లోకి ఎప్పుడో ఏదైనా ఎమర్జెన్సీ కానీ ఒకవేళ ఏదైనా సాల్వ్ చేయలేము అన్న టైంలో మాత్రమే చీఫ్ ఇంజనీర్ అయితే వస్తాడు. చూస్తున్నారు కదా, ఫుల్ హీట్ అయితే ఉంటుంది, ఫుల్ హీట్ అవుతుంది. మీరు కానీ ఇప్పుడు రన్నింగ్ వెజల్లో ఉంటే కానీ అస్సలు ఉండలేరు. engine రూమ్లో ఉండాలంటే చాలా చాలా కష్టం మీకు. మనకి బ్లోవర్స్ అయితే ఉంటాయి, బ్లోవర్స్ ఎంత ఉన్నా సరే, ఎంత హీట్ బయటికి పంపించినా సరే మనం అయితే ఉండాలంటే చాలా చాలా కష్టపడాలి. నిజంగా మీ ఫ్యామిలీ కానీ ఎవరైనా మ్యారినర్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అసలు ఏ వెజల్లో ఉన్నారని చెప్పేసి. చూసారు కదా, నేనైతే చూస్తున్నాను. మా వాడైతే సేఫ్టీకి హెల్మెట్ పెట్టరా బాబు అన్నాడు. ఎందుకంటే చీఫ్ చూసారంటే చీఫ్ తిడతాడు, ఖచ్చితంగా తిడతారు. కింద సేఫ్టీ షూస్ వేసుకుంటేనే engine రూమ్లోకి అయితే ఎలా ఉంటుంది. యాక్చువల్గా ఎవరైనా సరే అవుటర్స్ అయితే అసలు ఎలా చేయరు engine రూమ్స్లోకి, డెక్కి కూడా. సో మేము మెకానికల్, అందులోనే మా ఫాదర్ క్యాప్టెన్ కాబట్టి కొంచెం ఏదో రికమెండేషన్ వల్ల లోపల దూరాం. అందులోనే మా ఫ్రెండ్ కూడా ఇందులో వర్క్ చేస్తున్నాడు కాబట్టి.
చూసారు కదా ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు ఏదైనా ఒకటి ప్రాబ్లం వచ్చిందంటే ప్రతి ఒక్క టూల్ అక్కడ అవైలబిలిటీ ఉంటుంది. అది చూసారు కదా స్టీమర్స్. ఇది యాక్చువల్గా మనకి ఫ్రెష్ వాటర్, మనకి సీ వాటర్ని ప్యూరిఫై చేయడానికి ప్యూరిఫైర్స్ అనేవి ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళు అస్తమాటికి వాటర్ కోసం పోర్ట్స్కి వెళ్ళి టిన్స్ కానీ లోడింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా పెద్ద ప్రాసెస్. అందుకని వీళ్ళకి సీ వాటర్ని ప్యూరిఫై చేసేలాగా వీళ్ళకి ఫిల్టర్స్ అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్క సిస్టమ్ కూడా ఆటోమేటిక్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి, టైం టు టైం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఒక పైపు పోయిందంటే వెంటనే రీప్లేస్ చేయాలి, ఎందుకంటే దానివల్ల ఇంకో కాంపోనెంట్ అనేది పోతుంది, మళ్ళీ ఇంకో వర్క్ అనేది డిలే అయిపోతూ ఉంటుంది. ఇది కేవలం ఆయిలర్ సెకండ్ ఫోర్త్ ఇంజనీర్ చేయాలంటే, ఇంత పెద్ద వెజల్ని మెయింటైన్ చేయాలంటే మీకు అసలు ఎంత క్రూ ఉంటారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. చాలామంది సినిమాల్లో చూసే ఉంటారు పైరేట్స్ అనేవాళ్ళు, అంటే దొంగలు ship మీదకి ఎక్కి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ తీసుకెళ్ళిపోతారని చెప్పేసి. సో ఒకవేళ అలాంటి పొజిషన్ ఏదైనా షిప్లో వస్తే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ చేతిలో ఏమీ లేదనుకుంటే వాళ్ళ దగ్గరలో ఉన్న నావీకి కానీ వాళ్ళ దగ్గరలో ఉన్న కోస్ట్ గార్డ్స్ కానీ ప్రతి పోర్టుకి కానీ ఇన్ఫామ్ చేస్తారు. ఇన్ఫామ్ చేసిన తర్వాత చాపర్ అనేది వస్తుంది. ఖచ్చితంగా నావీ కానీ ఏదైతే అవైలబిలిటీ ఉందో చాపర్ కానీ వస్తూ ఉంటుంది. ఈ లోపు వీళ్ళు మేమేం చేయలేము అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి ఒక ఎమర్జెన్సీ రూమ్ అనేది ఉంటుంది. ప్రతి షిప్లోనే ఒక ఎమర్జెన్సీ రూమ్ అనేది ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ రూమ్లోకి వెళ్ళి మొత్తం క్రూ అంతా లాక్ చేసేసుకుంటారు. సో ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ కూడా క్యాప్టెన్, చీఫ్ ఇంజనీరే తీసుకుంటారు. మ్యాక్సిమం క్యాప్టెనే తీసుకుంటారు అలాంటి పొజిషన్స్లో. సో ఆ రూమ్లో కూడా ఒక సిక్స్ మంత్కి సరిపోయే ప్రొవిజన్ అయితే ఉంటుంది. ఫుడ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళంతా, సేఫ్టీ ఎక్విప్మెంట్ అంతా కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ ship అంతా మునిగిపోయే పరిస్థితి వస్తే వీళ్ళకి ఖచ్చితంగా ఎంతమంది క్రూ ఉంటున్నారో అంతమందికి కూడా లైఫ్ జాకెట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా స్పేర్ ఉంటుంది. అది కాకుండా వీళ్ళకి సెపరేట్గా చిన్న చిన్న బోట్స్ అయితే ఉంటాయి, సేఫ్ బోట్స్ అనేవి, లైఫ్ సేఫ్ బోట్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి. ఆ బోట్లో వీళ్ళకి ప్రొవిజన్ కూడా ఉంటుంది. వీళ్ళు అందరూ అవి వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. షిప్లోని సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కటి కూడా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యే రూల్స్ ఏంటంటే సేఫ్టీ, మెయిన్ సేఫ్టీ అన్నమాట. మనం జనరల్గా చూసేవి బయట ఫైర్ ఏదైతే ఉంటుందో అది కెమికల్ ఫైర్ ఎక్కువ అవుతుంటుంది, అది పెట్రోల్తో కానీ డీజిల్తో కానీ. ఇక్కడ అలా కాకుండా ఎలక్ట్రికల్ ఫైర్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ గట్రా ఉంటుంది కాబట్టి. దాంతో పాటుగా డీజిల్ రెండు కలిపి వచ్చి ఉంటుంది. దానివల్ల వీళ్ళు పౌడర్స్ అనేవి యూస్ చేసి ఆపుతూ ఉంటారు. కొన్ని పౌడర్స్ అనేవి different different types of fires కూడా ఉంటాయి. నేనైతే ఫుల్ యాక్టివ్గా వచ్చాను వచ్చినప్పుడు, కానీ వెళ్ళినప్పుడు అయితే ఫుల్ ఎనర్జీ అంతా అయిపోయింది. నేనైతే చాలా ఎనర్జీతో వచ్చాను, మొత్తం అంతా కూడా అయిపోయింది. నా చేతిలో అయితే ఫుల్ ఆయిల్, నేను చూస్తున్నారు కదా ఫుల్ స్వెట్, అసలు ఎక్కువసేపు ఉండలేకపోయాను engine room. మీరు కానీ మెరైన్లోకి రావాలనుకుంటే, ఇంటర్మీడియట్ నుంచి రావాలనుకుంటే ఎంపీసీ చేయాలి ఫస్ట్. ఎంపీసీ చేసిన తర్వాత మీకు కొన్ని ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, ఐఎంయూసిటీ అని ప్రతి ఇన్స్టిట్యూట్కి కొన్ని కొన్ని ఎగ్జామ్స్ అయితే ఉంటాయి సెపరేట్గా. కంప్లీట్గా ఆల్ ఇండియా టెస్ట్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని క్వాలిఫై అయ్యి మీరు డెక్ సైడ్ రావాలనుకుంటే డెక్ సైడ్, engine సైడ్ రావాలనుకుంటే engine సైడ్, మీ బట్టి మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు.
లేదు అలా కాదు, మెకానికల్ చేసి ఇంజనీరింగ్ చేసి వస్తాను అనుకుంటే మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత జిఎంఈ అంటారు, గ్రాడ్యుయేట్ ఇన్ మెరైన్ ఇంజనీరింగ్ అనే కోర్స్ ఉంటుంది. అది ఎయిట్ మంత్స్. అది కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ బట్టి ఉంటుంది. కొన్ని ఇన్స్టిట్యూట్ ఏంటంటే వన్ ఇయర్ తీసుకుంటే, కొన్ని ఇన్స్టిట్యూట్ ఏంటంటే ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్ తీసుకుంటే, కొన్ని ఆయిల్ ట్రైనింగ్స్ అన్నీ కలిపి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో ఇది కంట్రోల్ రూమ్. engine ఇంజిన్లో టెంపరేచర్ ఎంత ఉంది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అబ్జర్వేషన్ జరుగుతూ ఉంటుంది. ఏదైనా పార్ట్ పోయిందంటే కట్ ఆఫ్ చేయడానికి, ఎలక్ట్రిసిటీ కట్ ఆఫ్ చేయడానికి ప్రతి ఒక్కటి కూడా స్విచెస్ అనేవి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. సో ప్రతి ప్రతిదీ కూడా ఆర్గనైజ్ చేసి మా వాడైతే ఏవో చూస్తున్నాడు, వాడైతే ఎలక్ట్రికల్ ఇంజనీర్. సో మిగతా వాళ్ళిద్దరు కూడా తనైతే జిఎంఈ చేసి వచ్చినాడు. జిఎంఈ అంటే మెకానికల్ చేసి వచ్చిన వాళ్ళు. ఇంకో ఇంకో వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు కూడా జిఎంఈ చేసి ఫోర్త్ ఇంజనీర్గా చేస్తున్నారు. కొంతమంది సెకండ్ ఇంజనీర్స్ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇందులో. చూస్తున్నారు కదా అసలు ఎన్ని ఎక్విప్మెంట్ ఉంటాయి. ప్రతి ఎక్విప్మెంట్ కోసం కూడా మీరు చదవాల్సి ఉంటుంది. ప్రతి ఎక్విప్మెంట్ అసలు సిస్టమ్ వర్క్ రావాల్సి ఉంటుంది, పేపర్ వర్క్ రావాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు ఐడియా అయితే ఉండాలి. చూసారు కదా నా చేతులు అయితే ఎలాగ అయిపోయాయో, ప్రతి ఒక్కటికి ఆయిల్ అంటికిపోయింది. సో ఇలాగే ఉంటుంది ఇంజన్ ఫీల్డ్ అనేది, ఇలాగే ఉంటుంది. మీరు డెక్ సైడ్ చేస్తున్నా సరే డెక్ సైడ్ కూడా కొంచెం హార్డ్గానే ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో. కానీ వన్స్ మీరు ఫోర్త్ ఇంజనీర్ దాటి వెళ్ళారంటే కొంచెం మీకు అలవాటు అయిపోతూ ఉంటుంది. బాగుంటుంది అని చెప్పను, కానీ అలవాటు అయిపోతూ ఉంటుంది. నేనైతే ఇంక హీటింగ్ తడుకులో బయటకు అయితే వచ్చేసా. డెక్లోకి వెళ్దాం అనుకున్నాను, అంటే డెక్ అంటే పైకి వెళ్దాం అనుకున్నాను, కానీ క్యాప్టెన్స్ అందరూ కూడా ఏదో మీటింగ్లో ఉన్నారు. సో అయితే నేనైతే ఇంక బయటకు వచ్చేసాను. సో మీరు అనుకోవచ్చు వీళ్ళు ఫుడ్ పైకి ఎలా తీసుకెళ్తారని చెప్పి, ఏదైనా ఎక్విప్మెంట్ కానీ ఏదైనా పైకి తీసుకెళ్ళాలంటే వీళ్ళకైతే ఒక క్రెయిన్స్ ఉంటాయి. నేనైతే చూపిస్తాను మీకు. క్రెయిన్స్ ఉంటాయి, అవి టై చేసి ప్రతి దగ్గర క్రెయిన్స్ ఉంటాయి, అవి టై చేసి వాళ్ళు పైకి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు చూసారు కదా మీరు ఇలా క్రెయిన్ పట్టుకుని, ఇదైతే చాలా చాలా సేఫ్టీ మెజర్స్ అనేవి తీసుకోవాలి. కింద అయితే ఎవ్వరూ ఉండకూడదు. వీరైతే వస్తున్నారు కానీ ఎవరైనా చూస్తే ఫుల్ తిడతారు హెల్మెట్ కానీ పెట్టుకోకపోతే. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెరైనర్స్ మీ ఫ్యామిలీలో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you guys.